మీరు నాకు ఇవ్వద్దండి.
పెద్దమ్మ, నీ పేరు?
గంగమ్మ.
గంగమ్మ అని మన విలేజ్ పాటలు చాలా బాగా పాడుతుంది, మన రాయలసీమకి సంబంధించినవి. ఇప్పుడైతే మనం ఒక పాట అయితే విందాం. గంగమ్మక్క, ఒకటి వేసుకో పాట.
చౌకట్లో ఎత్తాయ చెరుకు చేదాయ, నా చీర మైలాయ నేనెట్లా నెడతో, నా చీర మైలాయ నేనెట్లా నెడతో, గొప్ప కొండల పైన దేటేలెలగాయ, గొప్ప కొండల పైన దేటేలెలగాయ, యా రాజా కొడుకమ్మ ఎంత సంబరమో, యా రాజా కొడకమ్మ ఎంత సంబరమో, ఎగవ తిరుపతిలో నా ఎయ్యంగాటేసా, ఎగవ తిరుపతిలో నా ఎయ్యంగాటేసా, ఎయ్యంగాటేసనకే ఎందర బారీలో, ఎయ్యంగాటేసలకే ఎందర బారీలో, వనశమ్మ తులసమ్మ వాదేల సుమమ్మ, అనసమ్మ తులసమ్మ వాదేల సుమమ్మ, అందరికీ పెద్దది అలివేలు మంగమ్మ, అందరికిన్నా పెద్దది అలివేలు మంగమ్మ. మంగమ్మ గట్టేటే చీరల పేరేమే, మంగమ్మ గట్టేటే చీరల పేరేమే, చీరంతా సిస్తారే కొంగే జల్తారే, చీరంతా సిత్తారే కొంగే జల్తారే, మంగమ్మ దొడిగేటే రైకల పేరేమే, మంగమ్మ దొడిగేటే రైకల పేరేమే, పొద్దా తిరగన రైకే పసుపంచ రైకే, బిడ్డదే పెండ్లానే తాంబూలమెత్తించే, అల్లనిదే పెండ్లానే హరివేణెత్తించే.
ఓకే, సూపర్. ఇంకోటి ఏది?
యాక్షన్.
స్టార్ట్ అందుకో.
తిరిగేదే తిరడగౌలో నాటేదే చిలక నాట, ఆ నాట నాది కొడుకు బండ్లొల్ల గురువలయ్య, ఆ నాట నాది కొడుకు బండ్లొల్ల గురువలయ్య. పావల్ల సద్దలిసిరే పాలల్ల నానబోసే, రెట్టన్నగాలిసియే కన తల్లి నరసులమ్మ, రెట్టన్నగాలిసియే కన తల్లి నరసులమ్మ.
పావల్ల.
పర్లేదు, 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 అందుకే ఏం పర్లేదు.
నాటేద చిలక నాట, తిరిగేద తిరుడు గౌలు, ఆ నాట నీదు కొడుకో బండ్లొల్ల గురువలయ్య, ఆ నాట నీదు కొడుకో బండ్లొల్ల గురువలయ్య. పావల్ల సద్దలిసిరే పాలల్ల నానబోసి రెట్టన్న గాలిసియే కన తల్లి నరసులమ్మ, రెట్టన్న గాలిసియే కన తల్లి నరసులమ్మ. పోలీసు వచ్చినదే పొలిమేరలో నిలిచినదే, సర్కార వచ్చినదే సావీట్లో నిలిచినదే, ఇల్లలికి ముగ్గ వేసి ధర్మవరమ కలిసి లేడాని చెప్పు తల్లి కన తల్లి నరసులమ్మ, లేడాని చెప్పు తల్లి కన తల్లి నరసులమ్మ. ఊరూరు మాన కింద ఉడుమల్ల మాన కింద పణబెట్టి గొంత గొసిరే నిలబెట్టి గొంత గొసిరే బండ్లొల్ల గురువలయ్య, బండ్లొల్ల గురువలయ్య. పావల్ల సద్దలిసిరే పాలల్ల నానబోసే రెట్టన్న గాలిసియే కన తల్లి నరసులమ్మ, రెట్ట గాలిసియే కన తల్లి నరసులమ్మ.